అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వరే జ్ఞాన విద్యలకెల్ల ప్రబలము. అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, గారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికి ఇప్పుడు పారిజాతపు హారమివ్వారే. పాదములకు పూజ చేయారే మా తల్లికి ఇప్పుడు పారిజాతపు హారమివ్వారే. ఆనిముత్యపు హారములు మొల నూలు గజ్జలు దోడు అందెలు, ఆనిముత్యపు హారములు మొల నూలు గజ్జలు దోడు అందెలు, రవల పాపిన బొట్టు ముంగెర సమముగా ధరించు తల్లికి హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీగేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. ఇంత పారాకేల నానారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే, ఇంత పారాకేల నానారే రుద్రుని దేవికి చెంత నుండి పూజ చేయారే, చెంత నుండి పూజ చేయరే శంకరీ ఓంకార రూపిణి, చెంత నుండి పూజ చేయరే శంకరీ ఓంకార రూపిణి, కుంకుమాంకిత అలంకారికి పొంకమైనను శుభంకారికి హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే. లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలురార మీరు పచ్చలముల పల్లెరములాచారే, లక్షవత్తుల జ్యోతి కూర్చారే చెలులార మీరు పచ్చలమున పల్లెరము వార్చారే. రక్షితంబుగాను ఈరే దాక్షితంబుగ హారతులను, రక్షితంబుగాను హీరే దాక్షితంబుగ హారతులను, రాక్షస సంహారికి పొడు ముచ్చటలగర పాడుకొనుచు హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వారే, అంబకు మంగళ హారతి మీరేల ఇవ్వారే.
మంగళహారతి రే మా తల్లికి దివ్య మంగళాదేవికి దివ్య మంగళాదేవి ఇవ్వారే. దివ్య మంగళాదేవి దీన జనక కల్ప తల్ప తల్లికి దివ్య మంగళాదేవి దీన జనకల్ప తల్లి వల్లికి సర్వలోక జనని అయిన బంగారు తల్లికి ఇప్పుడు హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళహారతి మీరేల ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళహారతి మీరేల ఇవ్వారే. వేదములకు అందరాని మహిమా జ్యోతి, వేదములకు అందరాని మహిమా జ్యోతి ఆదిశక్తి స్వరూపిణి అంబ. మూడు శక్తులకెల్ల నూత మూలమలై వెలయుచుండ, మూడు శక్తులకెల్ల నూత మూలమై వెలయుచుండ, మూడు లోకంబుల బోచునట్టి మా బంగారు తల్లికి హారతి మీరేల ఇవ్వారే. అంబకు మీరేల హారతి ఈర ఇవ్వారే, హారతి మీరేల ఇవ్వారే. అంబకు మంగళహారతి మీరు ఏల ఇవ్వారే. ఎవరైనా చదువుతారు హారతి? హారతి. పశుపతీశ్వర మంగళం, శ్రీ పార్వతీశ్వర మంగళం, భోగదాయక మంగళం, నిజ భక్త పోషక మంగళం, పశుపతీశ్వర మంగళం, శ్రీ పార్వతీశ్వర మంగళం, పాపహరణ మంగళం, సద్యోగ కారణ మంగళం, పాపహరణ మంగళం, సద్యోగ కారణ మంగళం, భయ నివారణ మంగళం, భువనైక పాలన మంగళం, పార్వతీశ్వర మంగళం, శ్రీ పార్వతీశ్వర మంగళం, భోగదాయక మంగళం, నిజ భక్త పోషక మంగళం, భూతనాథ మంగళం, ముక్తి ప్రదాత మంగళం, భూతనాథ మంగళం, ముక్తి ప్రదాత మంగళం, సర్వవ్యాప్తి మంగళం, సురలోక దీప్తక మంగళం, పశుపతీశ్వర మంగళం, శ్రీ పార్వతీశ్వర మంగళం, భోగదాయక మంగళం, నిజ భక్తి పోషక మంగళం, పశుపతీశ్వర మంగళం. శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా, శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ, శ్రీలలితా శివజ్యోతి సర్వకామదా.
జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. జగముల చిరునగముల పరిపాలించే జననీ, అనయము మము కనికరముగ కాపాడే జననీ. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై స్మరణే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తలుకుల నీనడు తల్లికి కర్పూరహారతి, రవ్వల తలుకుల నీనడు తల్లికి కర్పూరహారతి. సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరి నిలయ నిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. కర్పూర గౌరం కరుణావతారం సంసారసాగరం భుజగేంద్రహారం సదా వసంతముదయారవిందే భవం భవామి చేతన్నమామి మందారమాలాంకులితాలకాయ కపాలమాలాంకితశేఖరాయ దివ్యాంబరాయ చ దిగంబరాయ నమః శివాయ చ నమః శివాయ. శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి అన్నపూర్ణ జగదంబాదేవ్యై నమః. భవానీ శంకర స్వామి దేవతాభ్యో నమః. ఆనంద కర్పూర నీరాజనం దర్శయామి. నీరానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. బోలో అన్నపూర్ణాదేవి కీ జై, మహాలక్ష్మీ మాత కీ జై, మహాకాళీ మాత కీ జై, మహాసరస్వతి మాత కీ జై.